అనేక వివాదాలకు కేంద్ర బిందువైనటువంటి విశాఖలోని శ్రీ అయోధ్య రామ మందిరం నమూనా ప్రదర్శన ఎట్టకేలకు మూతపడింది. జిల్లా అధికారులు స్పందించి నిర్వాహకులు చేసిన తీరును తెలుసుకొని మొత్తానికి దీన్ని మూసివేయించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం విశాఖ సాగర తీరంలోని బీచ్ రోడ్లో పార్క్ హోటల్ పక్కన ఉన్నటువంటి శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం నమూనా ప్రదర్శన వద్దే ఉన్నాం. జిల్లా అధికారులకు అనేక ఫిర్యాదులు అందాయి. దీనిపైన ఈ నిర్వాహకులు ఆ అన్యాయంగా భక్తుల నుంచి డబ్బులు ఎక్కువగా వసూలు చేయడమే కాకుండా సీతారాముల వారి కళ్యాణానికి కూడా పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయాలని చెప్పేసి అని పన్నాగం పన్నినట్టుగా తెలుసుకొని వెంటనే ఈ వివాదానికి పరిష్కారం ఒక ముగింపు పలకాలని చెప్పేసి అని భావించి జిల్లా అధికారులు నిర్వాహకులకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది, దీన్ని మూసివేయాలని చెప్పేసి అని. అయితే గత కొంతకాలంగా ఈ నిర్వాహకులపై అనేకమైన ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ ఎవరైతే ఏర్పాటు చేస్తాడో ఆ నిర్వాహకుడు చాలామంది దగ్గర ఈ నమూనా ప్రదర్శన కోసం పెట్టుబడి కోసం చెప్పి డబ్బులు తీసుకొని వారికి తిరిగి చెల్లించకుండా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి అని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ జరుగుతున్న సమయంలోనే ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన సీతారాముల వారి కళ్యాణం చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. దాంట్లోని భద్రాచలం నుంచి దేవస్థానం చెందినటువంటి ఆస్థాన పండితులు వస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోని ఒక కళ్యాణం జరుగుతుందని చెప్పి పోస్టర్స్ కూడా ప్రింట్ చేయించి పెద్ద ఎత్తున భక్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి సుమారుగా మూడు వేల రూపాయలు ఈ యొక్క కళ్యాణంలో పాల్గొనేందుకని చెప్పి వసూలు చేద్దామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. కనుక ఈ విషయం తెలిసి భద్రాచలం దేవస్థానం అధికారులు వెంటనే స్పందించి జిల్లా అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకి, అలాగే దేవస్థానం Andhra Pradesh దేవాదాయ శాఖ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో వెంటనే వాళ్ళు కూడా పోలీసులను ఆశ్రయించి పోలీసులు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడంతో నిర్వాహకులు పిలిపించి మాట్లాడితే, అయితే నిర్వాహకులు ఏం చెప్పారంటే మేము ఎటువంటి పోస్టర్లు వేయించలేదు అని చెప్పేసి అని ఆ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి అబద్ధాలు కూడా చెప్పడం జరిగింది.
చేయలేదండి. పాంప్లెట్స్ కూడా మేము చేసినవి కాదండి. ఎవరో పాలెం రామకృష్ణ అనే వ్యక్తి ప్లస్ డిజైనర్ ద్వారా సుబ్బయ్య అనే వ్యక్తి పాత్రికేయ మిత్రుడు అని చెప్పి మా డిజైనర్తో ద్వారా అది కంప్లీట్గా సీఏ గారికి సబ్మిట్ చేసామండి మేము. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ విచారణలో, పోలీసు గారి విచారణలో తెలుస్తుందండి అది. అది చేసి వాళ్ళు ఈ యొక్క రామ మందిరాన్ని, ఈ యొక్క శ్రీ గరుడ అయోధ్య రామ మందిరాన్ని, ఈ యొక్క రామ మందిరం తాలూకా ఈ రెండు నెలల బట్టి నుంచి మీ ఇచ్చిన సహకారాన్ని మొత్తం అందరినీ కూడా తప్పుదోవ పట్టించారండి.
చివరికి ఎట్టకేలకు నిన్న ఒక ఆడియో లీక్ అయింది. ఏదంటే ఈ నిర్వాహకుడు ఫ్లెక్సీలు ప్రింట్ చేసే ఒక ఓనర్ తోటి మాట్లాడిన సంభాషణ ఇప్పుడు లీక్ అవడంతో అసలు నిర్వాహకుడు ఏ విధంగా పన్నాంగం పడినాడు, ఈ యొక్క సీతారాముల కళ్యాణం ద్వారా కూడా ఎలా ఎంత డబ్బులు ఆర్జించాలని చెప్పేసి భావించాడు అన్న మొత్తం విషయం అంతా కూడా ఆ ఆడియో లీక్ ద్వారాగా బయటపడడంతో నిర్వాహకుడే మొత్తానికి ఒక ఏదైతే ఈ వివాదానికి సూత్రధారి అని చెప్పేసి అని స్పష్టమైపోయింది.
చెప్పు చెప్పు. హలో.
ఆ! చెప్పండి సార్.
ఉమ్, తా- హలో.
దేవుడు వరిచ్చినా పూజారి వరవలేదంటారు కదా సార్. బ ఒక సామెత ఉంది.
అలా కాదు, నువ్వు నువ్వు ఒకవైపే ఒకవైపు మాట్లాడకబ్బా.
రాములోరు లాంటి వరమిచ్చినా
నిన్నంతా బ్యాంక్ సెలవట, నేను లేను ఊళ్ళోని. వాళ్ళమ్మ నిన్న గిరి ప్రదక్షిణ, నిన్న రాత్రి దాకా వాళ్ళు చూసుకుని గిరి గిరి ప్రదక్షిణ చేసి మా చెల్లితో సహా అందరూ గిరి ప్రదక్షిణ చేసి వచ్చి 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 నా మూడు మూడున్నర మూడు మూడున్నర వరకు కాళ్ళు బొబ్బులు ఎక్కిపోయి వాళ్ళకి.
అలా ఆహ్, సార్ బానే చే ఆహ్, సార్ నేను ఓకే. మీరు చెప్పింది బావుంది.
అర్థమైందా?
సార్ ఒక మాటండి.
అంటే ఆ ఒక విషయం, నీ డబ్బులు డబ్బులు ఇవ్వాలి, అది ఇవ్వలేదు తప్పే, కాదని కాదు.
ఒక మా ఆ!
నిన్న బ్యాంక్ సెలవు లేదనుకో, బ్యాంక్ సెలవు లేదనుకో, నిన్న డబ్బులు అయిపోతున్నావు.
నేను తప్పు అని కోసం మాట్లాడలేదండి. సార్ ఒక మాట, ఒక మాట. అబ్బా! మీరు ఒక మీరు మీరు మాట అన్నారు మేము మాట వినట్లేదు.
సరే సరే.
మీరు చెప్పారు రేపు బ్యాంక్ సెలవు లేదని.
ఉమ్.
మొన్న రాత్రి నుంచి ఇస్తానన్న మనిషి
మన మనకు తెలియదు కదా, మనకు తెలియదు కదా. నేను నీకు నీకు అప్పటికే క్లోజ్ చేసేసి పో- వెళ్ళిపోమని చెప్పాను, నీకు చేసేయమని చెప్పాను కదా, నీ ముందే కదా చెప్పాను.
మొన్న రాత్రి ఇస్తా ఒక మాట సార్. ఆ! ఇవ్వలే ఇవ్వలేదు. మస్ట్ ఉదయం చే ఉదయం ఇస్తన్నారు. ఉదయం చేస్తాను. సాయంత్రం ఇస్తాను రా సాయంత్రం ఇస్తానన్నారు. సాయంత్రం పంపించాను ఇవ్వలేదు.
సాయంత్రం అంటే నా మాట నా మాట విన్నా మాట విన్నా మాట సాయంత్రం అంటే ఇప్పుడు సాయంత్రానికన్నా క్రౌడ్ వస్తారు కదా, ఆ క్రౌడ్ లో ఇచ్చేద్దాం అని అనుకున్నట్టు నేను ఇప్పుడు అడిగాను కదా క్లియర్ గానే.
నిన్న. హ్మ్. ఆ!
ఇప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు?
ఇక్కడ సైట్‌లో ఉన్నానండి.
ఆ ఫోన్ పే చేసేస్తారు చూడు.
తర్వాత ఈళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వలేదంటండి. ఇప్పుడు మనకి విప్పిమన్నారు కదా! వాళ్ళకి చెప్పాను. ఏంటి ఫ్రిడ్జ్‌లో స్టాకు ఫుల్ దింపేసుకున్నారు. అమ్మా మీరు మార్చుకున్న ప్లేసు.
ఆహా లేదు, పొద్దున్నకి పొద్దున్నకి అక్కడికి మార్చేసుకుంటారు కదా. మోహన్ రెడ్డి మాట్లాడతారు, మోహన్ రెడ్డితో కూడా నేను మాట్లాడలేదు. అవి ఉదయం తీసేస్తానని చెప్పాడట, ఉదయం తీస్తారు అవి.
అవును. వాళ్ళకి కానీ ఏంటో మీకు అర్థం అవ్వాలి సార్. వాళ్ళకి ఎవరికీ ఇంటిమేషన్ ఇవ్వలేదు. నేను చెప్పాను ఇప్పుడు ఫ్రిడ్జ్‌ల పాయింట్‌లో ఉన్నోళ్ళందరికీ. ఎందుకంటే ఫుల్ స్టాక్ దింపేసుకున్నారు.
ఉహుం.
మనం మరి పవర్‌లు కట్ చేస్తే మరి స్టాక్ అంతా పాడైపోద్ది కదా!
అవును, అక్కడికి మా అక్కడికి ఇక్కడికి మార్చుకున్న తర్వాత ఈ సెట్లు ఈ స్టాల్స్ లోకి మాట్లాడుకు మార్చేసుకున్న తర్వాత అప్పుడు అప్పుడు కట్ చేసుకుంది కానీ వాళ్ళ స్టాల్స్ తీయకుండా కట్ చేసేది ఏం ఉండదు కదా.
ఎవరు? మేము మేము కట్ చేస్తాం కదా! స్టాల్స్ తీయడానికి అవుతది.
అవును, అవి ఇక్కడికి మార్చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటారు. అది ఎంతసేపు ఇక్కడికి స్టాక్ దింపేసుకోవడం, లారీలు లారీలు ఏం కాదు కదా. గట్టిగా వస్తే కారులో నాలుగు బాక్సులు, అది ఆటోలో నాలుగు బాక్సులు తెచ్చుకుంటున్నారు అంతే, మార్చుకుంటారు.
ఆహా! వాళ్ళు లే ఐస్ క్రీమ్ వాళ్ళు ఇప్పుడే స్టాక్ దింపు అన్నారన్నమాట. దానికి చెప్పానమ్మా.
ఆ, అది పెద్ద పని ఏం కాదు, వాళ్ళు మార్చేసుకున్నారు.
ఆహ్, ఆళ్ళకి ఐస్ క్రీమ్ వాళ్ళకి చెప్పాను.
వాళ్ళు వాళ్ళు పడతారు, వాళ్ళ దాంట్లోకి నువ్వు ఇన్వాల్వ్ అవ్వకనే వాళ్ళు చూసుకుంటారులే.
ఇష్టం. ఆ! సరే.
నువ్వు డబ్బులు డబ్బులు ఇస్తాడో, డబ్బులు తీసుకున్న తర్వాత ఆ తీసుకుని వెళ్ళిపో.
సరే.
ఎలా జరిగింది నిన్న గిరి ప్రదక్షిణ?
జనం బీభత్సం అండి బాబు.
ఆ?
జనం బీభత్సం.
ఆ! అస్సలే దారుణం.
ఎ- ఎన్- ఎన్ని లక్షల మంది వచ్చుంటారంట?
రఫ్‌గా అంటే మనం చెప్పలేం కానండి, పది లక్షలు దాటే ఉంటుంది.
నిన్న ఫ్లెక్సీలు మన రెండు వందల యాభై ఫ్లెక్సీలు పెట్టారు. రెండు
చూసాను కళ్యాణం కళ్యాణం ఇరవై తొమ్మిది కళ్యాణం అని.
ఆ పెట్టాము. మళ్ళీ తర్వాత ఏంటంటే ఆ స్టిక్కర్లు కూడా మొత్తం ఐదు వేల స్టిక్కర్లు అంటించారు ఎక్కడికక్కడ.
ఆ! స్టిక్కర్లు చూడలే గాని ఫ్లెక్సీలు కనిపించాయి. పోల్స్ కనిపించాయి.
కనవచ్చాయా?
ఆ!
బాగుందా ఐడియా?
ఆ! బావుంది. ఇరవై తొమ్మిది కళ్యాణం బానే ఉంది.
ఇవన్నీ డిస్ప్లే చేసి తప్పుదోవ పట్టించారండి. ఇది ఒక మీరు పాత్రికేయ మిత్రులు అందరూ గమనించాల్సిందిగా నేను కోరుచున్నాను. భద్రాచలం పండితు పండితులు చేయడండి కాదండి, చూసుకోండి. మేము మేము పెట్టింది కాదండి ఇది. ఇది మేము పెట్టిందంటే అది మేము పెట్టింది కాదండి. స్టిక్కర్లు కూడా మొత్తం ఐదు వేల స్టిక్కర్లు అంటించారు ఎక్కడికక్కడ.
ఆ! స్టిక్కర్లు చూడలే గాని ఫ్లెక్సీలు కనిపించాయి. పోల్స్ కనిపించాయి.
కనవచ్చాయా?
ఆ!
బాగుందా ఐడియా?
ఆ! బావుంది. ఇరవై తొమ్మిది కళ్యాణం బానే ఉంది.
మొత్తం మీద పోలీసులు నిర్వాహకులకు ఆదేశించి ముందు ఈ వివాదానికి ముగింపు పలకాలని చెప్పేసి దీనికి తాళాలు వేయించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాదాపుగా కొన్ని లక్షల మంది ఈ యొక్క ప్రదర్శనకి చూ చూసేందుకు వచ్చారు. ఆ ప్రదర్శన ద్వారాగా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఈ నిర్వాహకులకి ఆర్జించడం జరిగిందని చెప్పేసి ఇప్పుడు ఆ సమాచారం. కనుక ఈ డబ్బులన్నీ ఏ విధంగా కక్కిస్తారని కూడా ఇటు హిందూ సంఘాలు ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు కేసు నమోదు చేసి ఇప్పుడు ముందు దీనిపైన ఈ నిర్వాహకులు అక్రమంగా ఆర్జి ఎందుకంటే ప్రతి సందర్శనకు ప్రతి ఒక్కరు వచ్చే సందర్శనకి దాదాపు మనిషి దగ్గర యాభై రూపాయలు చొప్పున టికెట్ వసూలు చేసి చేయడం జరిగింది. తద్వారా ఇప్పటివరకు కూడా ఐదు నుంచి ఎనిమిది లక్షల మంది సందర్శకులు ఈ యొక్క నమూనా ప్రదర్శనని చూ చూడడం జరిగింది. దాని ద్వారా సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు ఈ యొక్క వీళ్ళకి సంపాదన సంపాదించడం జరిగిందని చెప్పేసి అంతా భావిస్తున్నారు. అదేవిధంగా ఇక చెప్పుల స్టాండ్ కూడా ఐదు రూపాయలు చెప్పిన మనిషికి టికెట్ పెట్టడం జరిగింది. దాని ద్వారా సుమారు లక్షల రూపాయలు వచ్చిందని చెప్పి ఇంకా ఫ్లెక్సీలు అదేవిధంగా లోపల స్టాల్స్ ద్వారా కొన్ని లక్షల రూపాయలు ఆర్జించడం జరిగిందని చెప్పేసి అని కూడా ఇక్కడ చాలా మంది కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. కనుక వీటన్నిటిపైన సమగ్రమైన దర్యాప్తు చేసి ఈ నిర్వాహక నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని చెప్పి హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఎందుకంటే అటు అయోధ్యలోని శ్రీరామ మందిర్ నమూనాకి ఉచితంగా అక్కడ లోపల భక్తులంతా కూడా వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ బీచ్ రోడ్లో వీళ్ళు స్టాల్ అయ్యి ఇక్కడ ఏర్పాటు చేసి నమూనా ప్రదర్శన భక్తుల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు గుంజడమే కాకుండా సీతారాముల వారి కళ్యాణం పేరు చెప్పి కూడా కొన్ని లక్షల రూపాయలు కాజేద్దామని చెప్పి వాళ్ళు పన్నాగం పడినట్టుగా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. కనుక దీనిపై ఇప్పుడు పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.
విశాఖపట్నంలో అయోధ్య రామాలయం సెట్టింగ్ వేసి దాన్ని వ్యాపారంగా మార్చి డబ్బులు వసూలు చేసి దందా చేసిన వ్యవహారంలో హిందూ సంఘాలుగా మేము చేసిన పోరాటం తర్వాత భద్రాద్రి రామాలయం ఈవో స్పందించి కేసులు పెట్టిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఆ సెట్టింగ్లోకి ఇప్పుడు ఎవరిని అనుమతించట్లేదు అన్న విషయం తెలిసింది. తొందరలోనే దీన్ని తొలగిస్తారన్న విషయం తెలిసింది. తర్వాత ఎఫ్ఐఆర్ కూడా చేశారన్న విషయం తెలిసింది. సరే, ఇవంతా ఒక ఎత్తు అయితే ఇంకా మిగిలిపోయిన అంశం ఏంటంటే యాభై రూపాయల చొప్పున రెండు నెలల పాటు లక్షలాది మంది దగ్గర వసూలు చేశారు, కోట్లాది రూపాయలు వసూలు చేశారు. దీని సంగతి తేల్చాల్సిన పరిస్థితి ఇంకా ఉంది. సో దీని మీద జీవీఎంసీ అధికారులు పాత్ర ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పటిదాకా, తర్వాత జిఎస్టీ అధికారులు జిఎస్టీ కడుతున్నారా లేదా, దీని మీద ఎన్ని టికెట్లు తగ్గినాయి, దీని మీద ఎంతవరకు రికార్డు చూపించారనేది ఒక అంశం అయితే, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇప్పుడు దీంట్లో ఉన్న నిందితులుగా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, అలాగే దీని వెనకాలండి కొంతమంది ఎవరైతే నడిపిస్తున్నారని చెప్పి బయట ప్రచారం జరుగుతుందో అటువంటి వాళ్ళందరూ next income tax next year income tax వేసినప్పుడు ఈ ఇన్కమ్ అంతా చూపించారా లేదా అనేది చూడాల్సిన బాధ్యత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీద ఉంది. అలాగే ఫైర్ సేఫ్టీ అధికారులు దీనికి ఎలా అనుమతించారు, దీని వెనకాల ఉన్న శక్తులు ఏంటి, ఎవరు నేను ఇంత నిర్లక్ష్యంగా వహించడంలో ఫైరింగ్ ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో ఎవరు బాధ్యులు, జీవీఎంసీలో ఎవరు బాధ్యులు, ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో ఎవరు బాధ్యులు, జిఎస్టీ డిపార్ట్మెంట్లో ఎవరు బాధ్యులు అనేది తేలాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కాకుండా ఈ మొత్తం వ్యవహారంలో రాజకీయ శక్తులు ఉన్నాయని చెప్పి విస్తృతంగా ప్రచారం జరుగుతోంది, మీడియాలో అన్నింటిలోనూ కూడా వస్తుంది. ఈ రాజకీయ శక్తుల పాత్ర ఏంటి అనేది కూడా తేలాలి. ఇప్పుడు దాకా అసలు ఏ ఒక్క రాజకీయ పార్టీ దీని మీద మాట్లాడలేదు. మేము హిందూ సంఘాలుగా మేము స్వామీజీలు వచ్చి మేము ఆందోళన చేయడం తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఇంత హిందువుల దగ్గర నుంచి కోట్లాది రూపాయల సొమ్ము ఈ విధంగా బయటికి వెళ్ళిపోతుంటే, ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతుంటే ఏ ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడకపోవడం చాలా దుర్మార్గం. అంటే దీంట్లో ఏ స్థాయి రాజకీయ శక్తులు దీని వెనకాలండి పనిచేసినాయి అనేది ఇప్పుడు ఆందోళనకరమైన అంశం. ఈ రాజకీయ పార్టీలు మామూలుగా అయితే ఏదన్నా మైనార్టీల వ్యవహారం అయితే కనుక ఈ పార్టీకి మీడియాలోకి వచ్చేసి క్రెడిట్ కొట్టేసేందుకు ప్రతి వాళ్ళు ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ హిందువుల డబ్బుల్ని కొంతమంది ప్రైవేటు వ్యక్తులు పట్టుకుపోతూ ఉంటే ఎవరు పట్టించుకోకపోవడం ఏంటి, ఏ రాజకీయ పార్టీ స్పందించకపోవడం అంటే అటు అధికార పార్టీలు ఇటు ప్రతిపక్ష పార్టీలు ఎవరు స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా రాజకీయ పార్టీలు ఈ నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో హిందువుల మీద, హిందువుల మీద జరుగుతున్న దోపిడీ మీద ఈ రాజకీయ పార్టీల నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో ఇది హిందువులందరూ కూడా చాలా తీవ్రంగా గమనిస్తున్నారు అన్న విషయాన్ని రాజకీయ పార్టీలన్నీ గమనించాలి. మీడియా సహకారం దీంట్లో చాలా అద్భుతంగా ఉండబట్టే ఈ మాత్రం అన్న ముందుకు కదిలింది. పోలీస్ డిపార్ట్మెంట్ సరిగా పని చక్కగా పనిచేస్తుంది. ఎఫ్ఐఆర్ చేశారంటున్నారు. తదుపరి చర్యలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సీరియస్గా తీసుకోవాలని, నిందితుల్ని చట్టం ముందు నిలబెట్టాలని హిందూ సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా వాళ్ళ యొక్క ఇప్పటి వరకు భక్తుల నుంచి వసూలు చేసిన డబ్బులన్నీ కూడా ఏ విధంగా ప్రభుత్వం కక్కిస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు నిలదీసే పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ మౌనాలతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.